నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయారు. 275 సీట్లు కలిగిన నేపాల్ పార్లమెంటులో ప్రభుత్వ ఏర్పాటుకు 138 ఓట్ల మెజారిటీ అవసరం. ప్రచండ ప్రభుత్వానికి మద్దతుగా 63 మంది నిలవగా, వ్యతిరేకంగా 194 ఓట్లు వచ్చాయి. మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీకి చెందిన పార్టీ మద్దతు ఉపసంహరణతో ప్రభుత్వం కూలింది. నేపాల్ ప్రధానిగా డిసెంబర్ 25, 2022లో పుష్పకమల్ దహల్ ప్రచండ బాధ్యతలు చేపట్టారు. Communist Party of Nepal Unified Marxist లెనినిస్ట్తో కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ప్రచండ ఇప్పటికే 3 సార్లు అవిశ్వాసం ఎదుర్కొన్నారు. అయితే నేపాలీ కాంగ్రెస్తో ముందస్తుగా చేసుకున్న అధికార బదలాయింపు ఒప్పందం ప్రకారం ఆయన ప్రధాని పదవి నుంచి తప్పుకోవాల్సి ఉంది. అందుకు ప్రచండ నిరాకరించడంతో అవిశ్వాసం అనివార్యమైంది. నేపాలీ కాంగ్రెస్ 89 సీట్లతో అతిపెద్ద పార్టీగా నిలవగా, సిపిఎన్ యుఎంఎల్కు 78 మంది సభ్యుల బలముంది. వీరిద్దరూ కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నారు. తదుపరి ప్రధానిగా ఓలీ బాధ్యతలు చేపట్టేందుకు నేపాలీ కాంగ్రెస్ అంగీకరించినట్లు సమాచారం. నేపాల్లో గడిచిన 16 ఏళ్లలో 13 ప్రభుత్వాలు మారాయి.